ఈ నెల ఇరవై ఆరున సూర్యాపేట జిల్లా కేంద్రంలోని శ్రీ సంతోషిమాత దేవాలయంలో నూతనంగా మానసాదేవి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవంను ఘనంగా నిర్వహిస్తున్నట్లు శ్రీ సంతోషిమాత దేవాలయ అధ్యక్ష కార్యదర్శులు నూక వెంకటేశం గుప్తా, బ్రాహ్మణులపల్లి మురళీధరులు తెలిపారు. బుధవారం దేవాలయంలో మానసాదేవి ప్రతిష్ఠ మహోత్సవ కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈ నెల ఇరవై ఆరున సూర్యాపేట జిల్లా కేంద్రంలోని శ్రీ సంతోషిమాత దేవాలయంలో నూతనంగా మానసాదేవి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవంను ఘనంగా నిర్వహిస్తున్నట్లు శ్రీ సంతోషిమాత దేవాలయం అధ్యక్ష కార్యదర్శులు నూకా వెంకటేశం గుప్తా, బ్రహ్మాండ్లపల్లి మురళీధర్లు తెలిపారు. బుధవారం దేవాలయంలో మానసాదేవి ప్రతిష్ఠ మహోత్సవ కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సూర్యాపేటలో మొట్టమొదటిసారిగా శ్రీ సంతోషిమాత దేవాలయంలో మానసాదేవి విగ్రహ ప్రతిష్టను ఈ నెల ఇరవై ఆరు శుక్రవారం ఉదయం ఏడు గంటల నలభై ఒకటి నిమిషంలకు పుష్పగిరి పీఠాధిపతి శ్రీ విద్యాశంకర భారతి మహాస్వామి కరకమలములచే విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. శ్రీ పుష్పగిరి శంకరాచార్య మహాసంస్థాన పరిపాలిత దేవాలయాల ధర్మాధికారి ఎంఎల్ఆర్ గుప్తా ఆధ్వర్యంలో ఈ ప్రతిష్టా కార్యక్రమములు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ ప్రతిష్టా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి సూర్యాపేట శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి, కోదాడ శాసనసభ్యులు ఉత్తమ్ పద్మావతి, మాజీ మంత్రి వర్యులు రాంరెడ్డి దామోదర్ రెడ్డి, టూరిజం శాఖ chairman Patel Ramesh Reddy, market committee chairman Koppula Venareddy, municipal chairman Perumalla Annapurna, A I C C నాయకులు రాంరెడ్డి సర్వోత్తమ్ రెడ్డితో పాటు పుర ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొననున్నట్లు తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలన్నారు. మూడు రోజుల పాటు జరుగు ఈ కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు దేవాలయ ప్రధాన అర్చకులు ఇరువంటి శివరామకృష్ణ శర్మ ఆధ్వర్యంలో గణపతి పూజా స్వస్తి వాచనం, దీక్షా కంకణ ధారణ, కలశ స్థాపన, అగ్ని ప్రతిష్ఠ, మానసాదేవి మూలమంత్ర సహిత మంటప ఆవాహన దేవతల హోమం, జలాదివాసం నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ సభ్యులు కొత్త మల్లికార్జున్, నరేంద్రుని విద్యాసాగర్ రావు, బెలిదే అశోక్, దేవరశెట్టి సోమయ్య, ముదిరెడ్డి లింగారెడ్డి, గోపారపు రాజు, పాలవరపు రామమూర్తి, నాగమణి, ప్రభావతి, కక్కిరేని పద్మ, అశోకలక్ష్మి, లీలా, కవిత, జగదీశ్వరి దేవాలయం మేనేజర్ పురుషోత్తం, దేవాలయ అర్చకులు భట్టారం వంశీకృష్ణ శర్మ, దరూరి కృష్ణమాచార్యులు తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళిపోయకూడదు. ఇంత ఇంతకాలం మనం తిన్నది అది శుద్ధి కొరకు మనం ఈ పంచగవ్య ప్రార్థన అనేది చేస్తున్నాం. మానసాదేవి త్రయాణిక దీక్ష ప్రతిష్ట మహోత్సవ.
జై సంతోషి మాతాకి జై సత్యసాంబశివ మహారాజ్ కి జై, లక్ష్మీ గణపతి మహారాజ్ కి జై, లలితా మాతా కి జై, దుర్గా మాతా కి జై, తులసి మాతా కి జై, ఆంజనేయ స్వామి కి జై, సంతాన నాగ దేవతకి జై, మానసా దేవికి జై, నవగ్రహ దేవతలకి జై, లలితా మాతా కి జై, సంతోషి మాతా కి జై, సత్యసాంబశివ
జై సంతోషి మాత. ఈ నెల ఇరవై ఆరో తారీఖు ఉదయం ఏడు గంటల ఇరవై ఒక్క నిమిషాలకు సంతోష్ మాత ఆలయంలో మానసాదేవి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమము శ్రీ శ్రీ జగద్గురు పుష్పగిరి పీఠాధిపతి వారిచే ప్రతిష్టాప కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రజలందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాం.
సంతోష్ మాత సంతోషి మాత భక్తులకు శుభవార్త. మన సూర్యాపేట సంతోష్ మాత దేవాలయంలో విశిష్టమైనటువంటి మానసాదేవి, మన శివస్వామి వారి మానసపుత్రిక, మరి అమ్మ అమ్మను మనం సూర్యాపేట సంతోషిమాత దేవాలయంలో ప్రతిష్ఠించుకునే అదృష్టం కలిగింది. మరి ఈ ప్రతిష్టా కార్యక్రమం మన పీఠాధిపతులు విద్యాశంకర భారతీ మహాస్వామి వారు స్వయంగా వారి అమృత హస్తాలతో ప్రతిష్టా కార్యక్రమం ఇరవై ఆరో తారీఖు శుక్రవారం ఉదయం ఏడు గంటల నలభై ఒక్క నిమిషాలకు చేస్తారు. మరి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనండి. ఇప్పుడు ఇరవై నాలుగో తారీఖు, ఇరవై ఐదో తారీఖు జలాదివాసం, ధాన్యాదివాసం, శయ్యాదివాసం, పంచగమ్యాదివాసం, ఈ విధంగా పుష్పాదివాసం, ఈ విధంగా అనేక అధివాస కార్యక్రమాలు, ప్రతిష్టా పూజా కార్యక్రమాలు జరుగుతాయి. మరి మనం ఆ మానసాదేవి ఎక్కడో మన జిల్లాలో కూడా ఎక్కడో ఉన్నట్టు నాకు తెలియదు. అయితే అట్టి మానసదేవిని మనం ప్రతిష్ఠించుకోవడం ఇది ఒక రకంగా మన సూర్యాపేట భక్తుల అదృష్టం. మానసాదేవి ప్రతిష్ట సందర్భంగా కోదాడ ఎమ్మెల్యే అయినటువంటి ఉత్తమ్ నలమాద పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఈ ప్రతిష్టా కార్యక్రమం విచ్చేస్తున్నారు. అలాగే రామిరెడ్డి సర్వోత్తమ్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమం విచ్చేస్తున్నారు. వీరందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఎప్పటికి ఉండాలని, మన సూర్యాపేట భక్తులకు ఎప్పటికీ అమ్మ ఆశీస్సులు ఉండాలని, తప్పకుండా భక్తులందరూ వచ్చి అమ్మను దర్శించుకొని అమ్మ ఆశీస్సులు పొందాలని మనసారా కోరుకుంటూ మరి ఒకసారి దేవాలయ ప్రతిష్టా కార్యక్రమం జయప్రదం చేయాలని భక్తులందరినీ విజ్ఞప్తి చేస్తూ జై సంతోష్ మాత, జై సంతోష్ మాత.
నేను చెప్పినాము మేడంకు.
మరి మనకైతే అట్లాంటివి ఏముండవు కాబట్టి అవి చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి మనం పుణ్యావాచన కార్యక్రమం చేసుకున్నాం. మరి బాహ్య శుద్ధి అంటే మనం రోజు రోజు స్నానం చేస్తాం, బొట్టు పెట్టుకుంటాం, అది బాహ్య శుద్ధి. లోపల ఉన్నటువంటి మన శరీరంలో రక్తం ఏంది, మాంసం చెప్పండి. మమ దేవాలయ అంతర్గత మానసాదేవి త్రయాన్నిక తీర్థ ప్రతిష్ట మహోత్సవ శుభకర్మణి ఆచార్యం బ్రాహ్మణం త్వామహం వృణే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం హిరణ్యవర్ణం అభిసుందరస్యాం చంద్రాం హిరణ్మయీం జాతవేదోహమావహ స్వాముపాహ జాతవేదస్మావగామినీం తస్యాం హిరణ్యమందే.